Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, next Kodali Nani arrest అయ్యే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆయన కూడా ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఏ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అండ్ పోసాన్ని ఏ జైలు పంపించారో కొడాలి నానిని కూడా అదే జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారని కూడా వినిపిస్తుంది సార్. మరి ఏం జరిగే అవకాశం ఉంది కొడాలి నాని విషయం?
యా అంటే ఫస్ట్ కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చి అధికారుల మీదకి వెళ్ళారు. అధికారుల్ని వేధించాలి అంటే గతంలో వైసీపీ తరపున గట్టిగా ఉండి తెలుగుదేశం శ్రేణుల్ని వేధించిన అధికారుల్ని ఫస్ట్ టార్గెట్ చేశారు. దాని తర్వాత సోషల్ మీడియాని, వైసీపీ సోషల్ మీడియాని టార్గెట్ చేశారు. దాని తర్వాత కొంతమంది వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అందులో ఫస్ట్ వల్లభనేని వంశీ, దాని తర్వాత పోసాని కృష్ణమురళి, నెక్స్ట్ రోజా, తర్వాత కొడాలి నాని, వీళ్ళిద్దరూ లిస్ట్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వీళ్ళు ఒక ప్లాన్డ్గా వన్ బై వన్ వెళ్తున్నారు. రెండోది టైమింగ్ కూడా ఇంపార్టెంట్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన టైమింగ్ చూస్తే జీవీ రెడ్డి ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి పోసానిని రంగంలోకి తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు కొడాలి నానిని కూడా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. నిజానికి కొడాలి నాని మీద గతంలో చాలా కేసులు ఉన్నాయి. అయితే ప్రధానంగా ఆయన ఆయన మీద కేసులు పెట్టాలంటే చాలా పెట్టచ్చు నిజానికి. ఎందుకంటే ఆయన ఎప్పుడు నోరు తెరిచినా ఒక కేసు పెట్టచ్చు, ఎందుకంటే అంత బూతులు తిడుతుంటాడు కాబట్టి. సో ఆ రకంగా ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. కానీ ఇప్పుడు పెట్టింది విచిత్రమైన కేసు అని చెప్పొచ్చు. అదేంటంటే పోలీసుల్ని ఆయన ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా ప్రవర్తించాడనేది కేసు. సో మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో పెట్టారు. అంటే పోలీసుల పట్ల అవమానకరంగా బిహేవ్ చేశాడని, ఆత్మస్థైర్యం దెబ్బతినేట్టుగా చేశాడు. ఇది అందరు రాజకీయ నాయకుల మీద పెట్టచ్చు ఈ సెక్షన్. ఎందుకంటే ఎక్కడో చోట పోలీసులకి రాజకీయ నాయకులకి క్లాషెస్ అనేది జరుగుతుంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు ఉద్యమాలు చేస్తారు, పోలీసులు ఆపడానికి ట్రై చేస్తారు, అక్కడ వాగ్వివాదం చేసుకో చోటు చేసుకోవచ్చు, లేకపోతే గొడవలు రావచ్చు, ఇవి జరుగుతూనే ఉంటాయి. ఈ ఇలాంటి కేసు పెట్టాలంటే అందరు రాజకీయ నాయకుల మీద పెట్టచ్చు. ఇప్పుడు అదే పెట్టారు. నిజానికి కొడాలి నాని మీద పెట్టాల్సిన కేసుల్ని ముందుకు తీసుకెళ్లకుండా ఇది ఎందుకు తీసుకొచ్చారు అనేది అర్థం కాదు. మొత్తానికి ఇది తీసుకొచ్చారు. దీని మీద ఇప్పుడు కొడాలి నాని నిన్న హైకోర్టులో పిటిషన్ వేశాడు. అదేంటంటే ఈ కేసుని కొట్టేయమని చెప్పండి, ఎందుకంటే అసలు దాంట్లో నాకు సంబంధమే లేదు. రెండోది అది ఏడేళ్ళు జైలు శిక్ష పడే సెక్షన్లే కాబట్టి వాళ్ళని నోటీసులు నాకు ఇవ్వమనండి, అరెస్ట్ చేయొద్దని చెప్పండి అనేది కోర్టుకు వెళ్ళాడు. కోర్టు దీని విషయం మీద విచారణ జరిపి తేల్చాల్సింది. కానీ మనం కానీ ఈ కూటమి మోడస్ ఆపరండే కానీ చూస్తూ వస్తే, అంటే వాళ్ళు ఏ పద్ధతిలో వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు చూస్తే హైకోర్టే చాలాసార్లు అనింది, కంప్లైంట్ ఒకటి ఉంటే సెక్షన్లో ఒకటి పెడుతున్నారు. సో కంప్లైంట్లో లేని సెక్షన్లో ఎందుకు పెడుతున్నారు అనేది ఒకటి ప్రశ్నించింది. రెండోది, చిన్న లోయర్ కోర్ట్స్ని కూడా యాంత్రికంగా మీరు అరెస్ట్ రిమాండ్కి పంపించేస్తున్నారు. ఆ సెక్షన్లలో ఏడేళ్ళ కంటే పైన జైలు శిక్ష ఉన్న సెక్షన్లు అయితేనే మీరు రిమాండ్కి పెట్టాలి. రెండోది, ఆ కంప్లైంట్లో ఉన్న సెక్షన్లు పెట్టారా లేదా, సంబంధం లేని సెక్షన్లు పెట్టారా లేదా కూడా చూసుకోవాలి. ఇవేవి లేకుండా పోలీసులు ఎలా తెచ్చి కోర్టులో పెట్టగానే అలాగా వాళ్ళని జైలుకి పెట్టేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని హైకోర్టు అనేక సార్లు చెప్పింది. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక సార్లు jail is the exception, bail is the rule అని చాలాసార్లు చెప్పింది. ఏడేళ్ళకు పైన ఉంటే మాత్రమే అరెస్టు చేయాలి, ఏడేళ్ళకు లోపలంటే పోలీసులు అరెస్ట్ చేయకూడదు, నోటీసులు ఇచ్చి విచారించాలి అనేది కూడా చెప్పింది. సో ఒక పక్క ఏంటంటే దీనివల్ల కోర్టులకు కూడా కేసులు ఎక్కువైపోతున్నాయి. ఆల్రెడీ ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఒక్క సుప్రీంకోర్టులోనే యాభై ఐదు వేల నుంచి అరవై వేల కేసులు పెండింగ్లో ఉంటే మళ్ళీ ఈ కేసులు రాజకీయ కక్ష సాధింపు వల్ల ఏమవుతుందంటే ఈ కేసులతో నిండిపోతాయి కోర్టులు. దానివల్ల రియల్గా కోర్టుల్లో బాధితులు ఏళ్ల తరబడి ఉంటారు, ఆ కేసులు సాల్వ్ కావట్లేదు. ఇది కూడా మేజర్ ప్రాబ్లం. మనం చూస్తే ఇక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ, ఇక్కడ కూడా అది మొదలుపెట్టాడు రేవంత్ రెడ్డి. సో తమని విమర్శించే వాళ్ళు, తమని ప్రశ్నించే వాళ్ళని కేసుల మీద పెట్టడం, ప్రతిపక్ష నాయకుల్ని కేసులు పెట్టి ఇరికించడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళని కేసుల్లో పెట్టడం మా అనేది చేస్తున్నారు. మొన్న కూడా ఒక సెటైర్ వేస్తే కూడా మీరు ఇది శిక్షార్హమా అని కూడా కోర్టు ప్రశ్నించింది. అతను సెటైర్ వేస్తూ పోస్ట్ పెట్టాడు. ఇది నేషనల్ వైడ్గా బీజేపీ కూడా ఇదే చేస్తుంది, జర్నలిస్టుల్ని వేధించడం, ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం. ఆ మధ్య కూడా నూట తొంభై మూడు కేసుల్లో ఈడీ పెట్టిన నూట తొంభై మూడు కేసుల్లో ఓన్లీ రెండు మాత్రమే కన్విక్షన్ పదేళ్లలో. అంటే పదేళ్లలో ఈడీ నూట తొంభై మూడు కేసులు పెడితే రెండే కన్విక్షన్ పడిందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. ఇవి కేవలం వేధింపుల కోసమే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు పెడుతున్నాయి. సో ఇప్పుడు కొడాలి నాని మాట్లాడింది తప్పు, ఖచ్చితంగా అతని మీద కేసు పెట్టాలి. కానీ అదే అదే పద్ధతిలో వైసీపీ వాళ్ళని, ముఖ్యంగా జగన్ని, జగన్ కుటుంబాన్ని మాట్లాడిన వాళ్ళు బోల్డ్ మంది కూటమిలో ఉన్నారు. సో నిజంగా కేసులు పెట్టాలనుకున్నప్పుడు అందరి మీద పెట్టాలి. కానీ ఏ పార్టీ కూడా తమ వాళ్ళ మీద పెట్టదు, ప్రతిపక్ష పార్టీల మీద పెట్టదు. జగన్ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం వైసీపీ సోషల్ మీడియా మీద ఇలాగే కేసులు పెట్టి జైలుకి పంపించాడు. ఇప్పుడు వీళ్ళు ఇంకొంత ఎక్కువ చేస్తున్నారు, దాన్ని ఇంకొక సిస్టమేటిక్గా ఎక్కువ చేస్తున్నారు. మేబీ దీనికి కూడా ఒక మంత్రిత్వ శాఖ పెడతారేమో అనిపిస్తుంది త్వరలో. ప్రతిపక్షాలను ఎలా వేధించాలి అనేది ఒక మంత్రిత్వ శాఖ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అది అనౌన్స్ చేయలేదు కానీ ఆ పద్ధతిలోనే జరుగుతుంది, వెరీ ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. కొంతమందిని కేసులు పెట్టడం, వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేయకుండా పోలీస్ స్టేషన్లు పెట్టుకొని కొట్టడం, తిప్పించడం చేస్తున్నారు. ఇంకొంతమంది మీద కేసులు పెట్టి వాళ్ళని లేని సెక్షన్లు, వాళ్ళు చేయని నేరం మీద వాళ్ళని నేరాలను మోపి, అంటే బెయిల్ రాకుండా చూసుకోవడానికి non bailable and cognizable sections ఏవైతే ఉన్నాయో like triple one B N S, triple one B N S అనేది క్రిమినల్ ఆర్గనైజేషన్లో లేదా ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబర్గా ఉండే వాళ్ళ మీద పెడతారు. ఇప్పుడు పోసాని మీద అదే పెట్టారు. ఇప్పుడు కొడాలి నాని పరిస్థితి కూడా అదే. కొడాలి నానికి తెలియదు అంటే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, అతను ప్రిపేర్ అయిపోయి ఉంటాడు. ఎందుకంటే కొడాలి నాని నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, రెండు సార్లు తెలుగుదేశం, రెండు వేల నాలుగులో ఆయన తెలుగుదేశంలో వచ్చాడు. వాళ్ళది రాజకీయ ఫ్యామిలీ, అర్జున్ రావు అని వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉండేవాళ్ళు, రాజకీయ ఫ్యామిలీ. దాని తర్వాత ఆయన నందమూరి హరికృష్ణకి నమ్మిన బంటులాగా అయ్యాడు, వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అయ్యాడు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి ఒక ఫ్రెండ్ లాగా, ఒక అన్నలాగా, వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ లాగా ఉండేవాడు. అలాగా కూడా ఆయన నందమూరి హరికృష్ణ రికమెండేషన్తో రెండు వేల నాలుగులో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని ఈయనకి సీట్ ఇచ్చారు తెలుగుదేశంలో. ఆయన కూడా మంచిగా గెలిచాడు. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా తెలుగుదేశంలో గెలిచాడు. ఆ తర్వాత ఇటు కొడా ఇటు హరికృష్ణని, జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు పక్కన పెట్టాడు. దాంతో ఈయన కూడా దూరం అవ్వడం. అలాగే రెండు వేల పన్నెండులో ఆయన వైసీపీలో చేరాడు. దాని తర్వాత పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేశాడు, మంచిగా గెలిచాడు. దాని తర్వాత పంతొమ్మిదిలో కూడా వైసీపీ నుంచి గెలిచాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఓడిపోయాడు. అయితే నాలుగు సార్లు ఆయన వరుసగా గెలవడం అనేది చెప్పుకోవాల్సిన విషయం. బట్ ఈయన మీద ఇంకా రకరకాల అభియోగాలు వస్తున్నాయి. నిన్ననే ఈనాడులో మల్లాయపాలెం జగనన్న కాలనీలో మెరక పనుల కోసం డబ్బులు ఖర్చు పెడితే అందులో రెండు వందల కోట్లు ఈయన తినేశాడని ఈనాడులో వచ్చింది. దీనికి సమాధానంగా వైసీపీ నాయకులు అసలు గవర్నమెంట్ ఇచ్చిందే నలభై కోట్లు, రెండు వందల కోట్లు ఎలా తింటారు, మొత్తం నూట డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఇల్లు కట్టించడానికి ఒక ఎకరాకి యాభై ఎనిమిది లక్ష యాభై రెండు లక్షల చొప్పున పే చేసి చేశాము, దాంట్లో ఎక్కడ అవినీతి జరగలేదని వాళ్ళు ఇస్తున్నారు. ఏదేమైనా మనకి మీడియా చూస్తే కొడాలి నాని మీద ఇంకా కేసులను ఎస్టాబ్లిష్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. సో కొడాలి నాని కూడా ఇప్పుడే కానీ అరెస్ట్ అయితే ఖచ్చితంగా కృష్ణ పోసాని జైల్లోనే పెట్టాలి అనేది కూడా ఉంది వీళ్ళకి.
ఓకే.
సో ఏదేమైనా ఒకసారి అరెస్ట్ అయితే మాత్రం కొడాలి నాని కూడా త్వరగా అయితే ఆయనకి బెయిల్ రాయి వరుసగా ఇంకా కేసులు పెడుతూనే ఉంటారు.
ఉమ్.
ఎప్పుడు అరెస్టు ఏంటనేది టైమింగ్ ఇంకా ఐడియా లేదు, కానీ ఖచ్చితంగా ఎందుకంటే కోర్టులో ఈయన వేశాడు కాబట్టి అది తేలి ఒకవేళ కోర్టు కానీ ఆయన కోరుకున్నట్టుగా అరెస్ట్ చేయొద్దని చెప్తే ఈయనకు ఊరట ఉండొచ్చు ఈ కేసులో.
ఉమ్.
కానీ వాళ్ళు ఒకసారి డిసైడ్ అయ్యారండి గట్టిగా ఏదో కేసు పెట్టి, ఇప్పుడు పోసాని మీద త్రిబుల్ వన్ పెట్టినప్పుడు కొడాలి మీద త్రిబుల్ వన్ పెట్టరా, పెట్టి అరెస్ట్ చేసేస్తారు. కింది కోర్టులు కూడా హైకోర్టు చెబుతున్నప్పటికి కూడా కింది కోర్టులు అదే పద్ధతిలో ఇస్తున్నాయి. హైకోర్టు చెప్పినా కూడా పోసాని కృష్ణమురళికి ఇవ్వలేదా? సిఐడి దీంట్లో.